నువ్వు పరిగెట్టావనుకో ఏమవుతుంది? పరిగెట్టుకొచ్చి కరిచేస్తాయి అవన్నీ కూడా, వాడికి ధైర్యం వచ్చేస్తుంది. అదే ఒక్కసారి ఆగి రాయి తీసుకుని వెనక పడినావు అనుకో ఏమవుతుంది? కుక్కలు మారిపోతాయి. అర్థమైందా? మీ భయమే మీకు శత్రువు. మీరు భయపడుతున్నారు కాబట్టి ఈ శేషిరెడ్డి, మీరు భయపడుతున్నారు కాబట్టి ఈ ఎమ్మెల్యే, మీరు భయపడుతున్నారంటే వాళ్ళ కుటుంబ సభ్యులు మిమ్మల్ని ఏడిపిస్తున్నారు తప్ప, ఒక్కసారి వెనక చూసి రాయెత్తుకోండి, అన్ని ఎక్కడికక్కడ సెట్ అయిపోతాయి, మీ అన్ని లెక్క తేలిపోద్దని మీకు అందరికీ చెప్తా ఉన్నా. అయ్యా, మీలో భయం పోవాలా. ఈ శేషిరెడ్డిలు ఏమి చేయలేరు. ఇంకోరు ఇంకో ఒక్కసారి వాళ్ళ వాళ్ళకున్న బలమంతా ఏంది? వాళ్ళ బలమంతా కూడా ఈ శేషిరెడ్డికి కానీ, ఎమ్మెల్యేకి కానీ, ఇంకోటికి కానీ, ఇంకోటికి కానీ వాడి బలం ఏంటి? మీరు ఓటేసి వాడిని గెలిపించారనే కదా వాడి భయం. నువ్వు ఓటేయడం వల్లే కదా పోలీసులు వాళ్ళ మాట వింటా ఉన్నారు. మీరు ఓటేయడం వల్లే కదా అధికారులంతా వాళ్ళ మాట వింటా ఉన్నారు. ఒక్కసారి మీరు ఓటేయడం మానేస్తే ఏమవుద్దో ఒక్కసారి ఆలోచన చేయండి. మీ చేతిలో అధికారాన్ని ఓటేసి ఆ దుర్మార్గుల చేతిలో పెట్టి మీరు కష్టపడ్డం కంటే కూడా నాలాంటి వాడికి ఓటేయండి అయ్యా. మీకు సేవ చేయడానికి వచ్చినాను, మీ కష్టాలు పాలు పంచుకోవడానికి వచ్చినాను, మీతో పాటు బతకడానికి వచ్చినాను. నాకెందుకు అవకాశం ఇవ్వరు ఆలోచన చేయండి. మాట్లాడుకోండి, మీ ఇంట్లో వాళ్ళతో మాట్లాడుకోండి, స్నేహితులతో మాట్లాడండి. ఎందుకు నాకు అవకాశం ఇవ్వకూడదు? ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు, మూడు సార్లు మీరు ఎమ్మెల్యేగా గెలిపించారు ఆ మనిషిని. మీకు జరిగింది ఏంటి? అన్యాయం కాదా? మీకు జరుగుతుంది దౌర్జన్యం కాదా? మీకు జరుగుతుంది ఇబ్బంది కాదా? పెద్ద ఆయన చెప్తా ఉన్నాడు, నేను పోయిన దగ్గరంతా ఇట్లా పెద్ద మనుషులు వ్యాన్లు ఎక్కి చెప్తా ఉన్నాడు. ఆయన పాపం డబ్బా పెట్టుకున్నాడంట, బతకడానికి, కుటుంబాన్ని లాగడానికి ఒక డబ్బా పెట్టుకున్నాడంట, బండి పెట్టుకున్నాడు, తోపుడు బండా. తోపుడు పెట్టి పెట్టుకుంటే ఆడికి ఏమి కష్టం నాకు నిజంగా అర్థం కాదు. తోపుడు బండి పెట్టుకున్నాడంట. ఆ తోపుడు బండిని దోసేసి అక్కడ డబ్బాలు పెట్టి ఈయన తోపుడు బండి పెట్టకూడదు అని చెప్పి బెదిరించినారు. అంతేనా ఆయన చెప్పేది? ఏమయ్యా శేషిరెడ్డి, ఏం పనులు ఇవన్నీ కూడా? పాపం తోపుడు బండి తో తోసుకొని బతుకుతాను జీవితం అంటే కూడా నీకు ఒప్పదు అంటే ఏం చేయాలి అంటే, నీ ఆయన మామూలు కావాలని అడిగినాడేమో పొరపాటున. తోపుడు బండోడి దగ్గరగా మామూలు అడుగుతున్నాడంటే ఏం బతుకులు బతుకుతారయ్యా ఈ ఎమ్మెల్యే కానీ వాళ్ళ మనుషులు కానీ. తో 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 తో. నా వల్ల కాదయ్యా, ఇంత దారుణమా? ఏంది ఇది, ఇంత దారుణమా? తోపుడు బండ్లోళ్ళ దగ్గర మామూలు లేనిది, తోపుడు బండ్లోళ్ళ మీద బెదిరింపు లేనిది, తోపుడు బండ్లోళ్ళ మీద కష్టాలు లేనిది, ఏంది ఈ కష్టం అంతా కూడా? ఒక్కసారి కాబట్టి దయచేసి మీకందరికీ నేను ఒకే మాట చెప్తా ఉన్నా, ఈ కష్టాలన్నీ పోవాలంటే మీరు కమలం గుర్తుకు ఓటేయాలి. మీ కష్టాలన్నీ బయటపడాలన్నా, మీ సమస్యల్లోంచి బయటపడాలన్నా, ఈ ఊర్లో అభివృద్ధి జరగాలన్నా, ఈ ఊర్లో సమస్యలన్నింటినీ కూడా పరిష్కారం రావాలంటే తప్పనిసరిగా నా గుర్తు నన్ను గెలిపించడానికి కమలం గుర్తు మీద ఓటేయాలి. మీకు ఈసారి ఎలక్షన్లో రెండు ఓట్లు ఉంటాయి, ఒకటి ఎమ్మెల్యే ఓటు, ఒకటి ఎంపీ ఓటు. ఎమ్మెల్యేగా నన్ను గెలిపించడానికి కమలం పువ్వు గుర్తు మీద ఓటేయాల, ఎంపీ గెలిపించడానికి సైకిల్ గుర్తు మీద ఓటేయాల. రెండు మిషన్లలో ఒక మిషన్లో సైకిల్ గుర్తు ఉంటుంది, ఒక మిషన్లో కమల గుర్తు ఉంటుంది, కమలం పువ్వు గుర్తు ఉంటుంది. కన్ఫ్యూజన్ పడాల్సిన అవసరం లేదు, ప్రశాంతంగా ఓటింగ్ చేయండి. ఎమ్మెల్యే ఈ శేషిరెడ్డి వీళ్ళందరూ కూడా భయపెడతారు ఎలక్షన్ల ముందు రోజు, ఎలక్షన్ రోజు ఏదో రకంగా భయపెట్టి మిమ్మల్ని పోలింగ్ బూతుల దాకా రాకుండా చేయడానికి ప్రయత్నం చేస్తారు. మీరంతా ఆగిపోతారా? పొరపాటున ఎవరైనా సరే పోలింగ్కి రాకపోతే, పొరపాటున ఎవరన్నా గొడవలు జరుగుతున్నాయా జరుగుతున్నాయని చేస్తే, పోలింగ్ బూత్లోకి వచ్చిన తర్వాత ఏజెంట్లు ఏమన్నా తేడా చేస్తే దేనికి కూడా భయపడద్దు, నేనున్నాను. ఏం ధైర్యంగా ధైర్యంగా పొద్దున ఏడు గంటల నుంచే పొద్దున ఏడు గంటల నుంచే మీరు పోలింగ్ బూత్ చేరుకోండి, ధైర్యంగా ఓటేయండి, కమలం పువ్వు మీద దబ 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 గుద్దేయండి. అన్ని పనులు నేను చూసుకుంటాను, కంగారు పడాల్సిన అవసరం లేదు. ఎవరు బెదిరించినా, ఎవరు భయపెట్టినా, ఏమి జరిగినా సరే ఆ రోజు మీరు పోలింగ్ బూత్కు పోవాల్సిందే, ఆ రోజు మీరు ఓటేయాల్సిందే, మీరు నన్ను ఆశీర్వదించాల్సిందే, నేను ఇక్కడ ఎమ్మెల్యే అయ్యి మీ కష్టాలు తీర్చాల్సిందే అని మీకు అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కారం.